Hi friends, welcome to M N R skills channel. అభ్యసనాభివృద్ధి కార్యక్రమం లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ L I Pలో భాగంగా నా యొక్క పాఠశాల సందర్శన school visits ఎలా జరిగిందంటే,
చదవడం గతంలో అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇంతకుముందు వదిలేయండి, ప్రస్తుతానికి మనం టిక్ పెట్టారు కదా, పరీక్ష అయిందా జనవరిది? అయిందా? మన జనవరిలో L I P ప్రకారం అదే మిడ్ టెస్ట్ అంటాం, మాధ్యమిక స్థాయి పరీక్ష పెట్టారా?
ఉమ్.
ఇరవై మార్కులకి ఒకసారి చదివించడం, ఏదో పారాగ్రాఫ్ ఇచ్చి అయిందా?
ఆ.
దాంట్లోనే ఎంతమంది చదవగలిగారు ఒకసారి చేద్దాం చూద్దాం. ఒకటి నిజమేనా? ఒకసారి చదివిస్తాను, చూస్తాను. మూడు, ఐదు, ఆరు, ఏడు, ఏమా ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది మందేనండి చదవగలిగారు. రాయడం కూడా వచ్చా మీకు? చదవడం రాయడం అంటే తొమ్మిది మంది ఉన్నారు, సగం పద్దెనిమిది మంది ఉన్నా. మరి మిగిలిన వాళ్ళు ఎందుకమ్మా వెనకబడి ఉన్నారు తెచ్చండి, చెప్పండి, ఎందుకు వెనకబడి ఉన్నారు? మేడం గారు కానీ సార్లు కానీ అందరికీ ఒకలాగే చెప్తారు కదా చదువు, వాళ్ళకి వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నారేంటి? మరి వాళ్ళకి చదవడం రాయడం వచ్చింది, మీకెందుకు రాలేదు? కారణం చెప్పగలరా? బడికి రోజు రావట్లేదా? సరిగా వినడం లేదా? లేదా నేర్చుకోవడం లేదా? మీ వల్ల మీరే నేర్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ టీచర్లు చెప్తారు, మీరు వింటారు అంతే. తర్వాత ఏం చేయాలి? ఎవరు చెప్పకపోయినా మనం నేర్చుకోవాలి.
చదవాలి.
పుస్తకాలు ఎందుకు ఇచ్చారు? ఎప్పుడు చదువుకోవడానికి?
చదవడానికి.
ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా చదువుకోవడం. అది సాయంత్రం అవ్వచ్చు, రాత్రి అవ్వచ్చు, లేదా సెలవు రోజు అవ్వచ్చు. పుస్తకం ఉంటేనే మనకి మస్తకానికి ఆ తెలివితేటలు వెళ్తాయి. లేకపోతే ఏమవుతుంది? తెలివి మొద్దుబారిపోతుంది. అందుకే ఆ పుస్తకంలో ఏముందో మన పుస్తకాన్ని బాగా చదివితే గైడ్లు ఇవన్నీ అవసరం లేదు. అందులో ఉన్న అవన్నీ నేర్చుకొని అవగాహన చేసుకుంటే మీరు మంచి తెలివైన వాళ్ళు అవుతారు. దీని ప్రకారం ప్రతి ఒక్కరికి చదవడం రాయడం మార్చి నెలసరికి మీ అందరికీ రావాలి. మార్చి ఒకటో తేదీ వచ్చింది అనుకో, మీ అందరికీ చదవడం రాయడం రావాలి. ఏ భాషలోని?
తెలుగు.
Telugu మన మాతృభాష మాట్లాడేస్తాం, కానీ ఎందుకు చదవడం రాయడం రావట్లేదు? అదే చూసుకోవాలి. అన్నీ రాసి ఉన్నాయి ఇక్కడ, గుణింతాలు కనిపిస్తున్నాయి, పదాలు ఎక్కువగా పాటలు కూడా కనిపిస్తున్నాయి, అక్షరమాల ఉంది, ఉన్నాయా? ఇవి ఇంగ్లీష్ పదాలన్నీ కనిపిస్తున్నాయి, అక్షరమాల ఇటువైపు ఉంది. మరి రోజు మనం ఇప్పుడు ఎవరంటే మేడం గారు ఎవరంటే ఎలా పోలుస్తారు మీరు? Telugu మేడం గారు ఎలా చెప్పగలిగారు? రోజు చూస్తారా చూడలేదా? ఫస్ట్లో చూసేటప్పుడు ఎవరో అన్నట్టు ఉండేది. అలా రెండో రోజు మూడో రోజు వచ్చేసరికి పలానా మేడం గారు చూడగానే Telugu మేడం గారు. నన్ను ఇప్పుడు మీరు కొత్తగా చూసారా? ఇదంతా మారిపోయింది. నేను ఉన్నప్పుడు మీరు లేరేమో.
ఉన్నారు సార్.
ఆ, ఆ, అయితే నేను ఎవరంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఒకసారి చూస్తే రెండోసారి మళ్ళీ నన్ను మీరు గుర్తిస్తారు, గుర్తించరా? అలాగే మన పాఠాలు తెలుగు ఉన్నాయి, ఒకటో తరగతి నుంచి మీరు చదువుతున్నారు అక్షరాలు, అవునా? మరి ఇప్పుడు ఏడో తరగతికి వచ్చారు, ఇంకా చదవడం రాలేదు అని అంటే మన ప్రయత్నం అనేది చేయడం లేదు. మనం బలంగా ఎలా ఉండాలి? చదవాలి, నేర్చుకోవాలనే ఉండాలి. మరి దీని ఉద్దేశం అదే. తర్వాత జిల్లా టీం ఒకటి వస్తుంది, స్టేట్ టీం ఒకటి తిరుగుతుంది. మేము మండల స్థాయిలో వచ్చాం. ఇప్పుడు మీరు ఎలా చదువుతున్నారో, ఎలా రాస్తున్నారో ఏంటనేది ఏదమ్మా ఒకసారి నిల్చోమ్మా, చిన్న చదివిద్దాం. ఈ పేర చదువు ఫస్ట్. మిగతా చూడండి అమ్మా, భయపడక్కర్లే కూర్చో. మరి దీనికంటే ముందు పాఠాలు అవి ఉంటాయి కదా, బాగా దీన్ని వేగంగా చదవగలరేమో. ఏ అయిపోయిన పాఠాలు అయితే మనం ఇంకా వేగంగా చదవగలం కదా, ఎక్కువసార్లు చూసి ఉంటాం.
దానిని లకుముఖి పిట్ట అని కూడా అంటారు. ఈ ప ఈ ఆడపక్షి ఒకసారి సముద్రం ఒడ్డున గుడ్లు పెట్టి మేత కోసం వెళ్ళింది. అది తిరిగి వచ్చి చూసే సరికి దాని గుడ్లు అక్కడ కనిపించలేదు. సముద్రపు కెరటాలు ఆ గుడ్లను సముద్రంలోకి ఈడ్చుకుని వెళ్ళిపోయింది.
బాగుంది. ఇప్పుడు దాన్ని మీకు అర్థమవుతుందమ్మా చదివింది. అనగనగనగా ఏ పక్షి ఉండేది?
ఆడ
ఏంటమ్మా? చూసి చదువు, చూసి చదువు. టిట్టిబం. దాన్నే ఏమంటారు అందరూ? దానికి మరో పేరు ఏంటమ్మా?
లకుముఖి పక్షి.
అదే టిట్టిబం అనే పక్షి ఉండేది. దానికి దాన్నే అందరూ ఏమని పిలుస్తారు?
లకుముఖి పక్షి.
మరి కథ అర్థమవుతుంది అందులోనే. అందుకు సొంతంగా చెప్ప చదివే పేరని. ఒక పక్షి ఉండేది, అదేం చేసింది?
ఆ కథని సొంత మాటలో చెప్పు.
అదే ఇప్పుడు కథనే చదివావమ్మా, నీకు అర్థమైంది కదా, అవగాహన అయిందా? మరి ఇప్పుడు అది ఏం చేయబోయింది, ఏంటైంది కథ? ఎవరికమ్మా అర్థమైంది అది? చెప్పమ్మా అది నీ మనసు నీ మాటల్లోనే.
ఒక పక్షి.
అత్య తత్వవేత్త, చిత్రకారులు.
తత్వవేత్త.
తెగిన జ్ఞాపకాలు, రసలేఖాధార, కాంతిమయి, రూ రూపరూపాయిలి రూపరూపాలు వంటి రచనలు చేశారు. పద్నాలుగు భాష భాషలను పద్నాలుగు భాషలను రాయగలరు, చదవగలరు.
పద్నాలుగు. ఎవరు చదవగలరు?
ఎన్ని భాషల్లోని?
పద్నాలుగు.
తను మూడు భాషల్లోనే నేర్చుకోలేకపోతున్నాడు, కానీ అతను పద్నాలుగు భాషల్లోని రాయగలరు, స్పష్టంగా చదవగలరు.
మీరైతే
Very good.
ఇది నీ నీతో కొన్ని పదాలు చెప్పాలి.
నీరు.
నీతో ప్రారంభమైంది.
నీరు.
నిత్యం ఒక పదం చెప్పింది అమ్మా.
నీరు. నీరు.
నీరు ఎలాగవుతున్నది? నీ
నీకు. నిజం. నిజం. నిజం.
నిజం, నిత్యం. పుస్తకం ఉందా?
నిద్ర.
రాయండి. అది చెప్తారు కొన్ని పదాలు. ఇలాగ మీ మీద మీరు సొంతంగా తయారు చేయగలరు.
నిద్ర.
నిద్ర, నిత్యం, నిజం. నిజం ఒకటి, నిత్యం. ఇంకా నిర్భయం. ఇంకా అలా మీ బల్బులా వెలగాలన్నమాట. స్విచ్ చేయగానే బల్బులా వెలుగు.
What is the meaning of నిర్భయం?
తర్వాత నేను అడుగుతాను సార్. నిర్భయం, భయం, నిర్భయం.
భయం లేకుండా.
అందరూ ఎదగడం అంటే ఏంటి? బాగా చదివితేనే బాగా ఎదగలుగుతాం. అందుకు ప్రతి ఒక్కరూ చదవడం రాయడం అనేది తెలుగులో రావాలి. వస్తారు, నేర్చుకుంటారు కదా. చూస్తాం మళ్ళీ వచ్చే నెలలోనే వస్తాం. ఈలోగా మరొక పెద్ద టీం వస్తుంది. ఈలోగా మీరు నిరంతరం సాధన చేయాలి. సాధన చేస్తే సాధ్యం కానిది ఉండదు.
లేదు.
టీచర్లు చెప్తే వినడం ఒకటే కాదు, మనం మనం సొంతంగా తెలియని విషయాల్ని నేర్చుకోవాలి.
శ్రావణి.
అర్థమైందా? గుర్రాన్ని నీటి వరకు తీసుకెళ్ళగలం, నీరు తాగించగలమా? ఎందుకు తాగించలేము? గుర్రాన్ని నీటి పట్టుకొని వచ్చి ఎక్కువ నీరు పారుతుంది అక్కడ, తాగు తాగు అని కొట్టినా అది తాగకుంటుంది. అలాగే మీరు రోజు బడికి వస్తున్నారు కానీ చదవడం లేదు. అలాగే గుర్రం ఎందుకు నీరు తాగలేదు? దానికి దాహం వేయలేదు, దానికి అక్కర్లేదు నీరు. మరి మీరు బడికి వస్తున్నారు కానీ మీకు చదువు అక్కర్లేదు, అంతేనా? ఆ చదువు విలువ తెలుసుకున్న వాళ్ళు మాత్రమే ఏం చేస్తారు? నేర్చుకోవాలనే కుతూహలం వస్తుంది. దానివల్ల మనం తెలియకుండానే నేర్చుకుంటాం. పట్టుదల, కార్యదీక్ష ఉండాలి. ఒక ఇంకా మనకి ఇంచుమించు ఇరవై ఐదు రోజులు అనుకోండి, ఇరవై ఐదు ఇరవై ఐదు రోజులు లేకపోతే ఇరవై రెండు మూడు వారాలు, ఇరవై ఒక్క రోజు అనుకోండి. ఈ ఇరవై ఒక్క రోజుల్లో బాగా చదవడం రాయడం నేర్చుకోవాలి. ఎవరు ఏ స్థాయిలో ఉన్నారో ఒకసారి డిక్టేషన్ చేయండి. సరళ పదాలు, గుణింత పదాలు, ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు, సంశ్లేషాక్షర పదాలు. అవసరమైతే ఒకటో తరగతి పుస్తకం, రెండో తరగతి పుస్తకాన్ని గ్రూప్కి ఒకటి, నాలుగు ఉన్నారా, నాలుగు గ్రూపులకి ఒకటో తరగతి పుస్తకాన్ని ఒక వారం తెప్పించండి. అవన్నీ స్పీడ్ చదవగలుగుతున్నారు, వాటి మీద డిక్టేషన్ చేయించండి. రాయగలిగితే అప్పుడు ఒకటో తరగతి పుస్తకం ఒక వారం వచ్చిన వాళ్ళందరినీ రెండో తరగతి పుస్తకాన్ని కవర్ చేస్తే, ఒకటి రెండు పుస్తకాలు వీళ్ళు కవర్ చేస్తే స్పీడ్గా చదవడం రాయడం వస్తుందండి. ఎందుకంటే ఇదే స్కూల్లో ఇది ఎలిమెంటరీ ఉంది కాబట్టి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.